అస్తిత్వం కాదు, అస్తిత్వాన్ని కూడా అస్తమయం చేయాలనుకున్న కొంతమంది ప్రభుత్వ పెద్దల నుంచి మరి ప్రాణం పోసి పూర్వ వైభవాన్ని తీసుకొచ్చాడు. ఈరోజు భూభారతి చట్టం అయితేనేమి, మరి అది ఆయన వల్లనే సాధ్యమైంది. భూభారతి చట్టంలో అధికారాల వికేంద్రీకరణ, రెవెన్యూ కోర్టుల పునరుద్ధరణ, మరి ట్రిబ్యునల్ల అవకాశము, అలానే గ్రామీణ పరిపాలన ఏదైతే రెవెన్యూ శాఖ, రెవెన్యూ డిపార్ట్మెంట్ మరి తన కార్యకలాపాన్ని, మరి సేవల్ని క్షేత్రస్థాయిలో మరి సంబంధాలు తెగిపోయాయో ఆ సంబంధాలు ప్రభుత్వానికి ఛానలైజ్ చేయడానికి క్షేత్రస్థాయి రెవెన్యూ సిబ్బందిని గ్రామ పాలనా అధికారికి సారే నడుం బిగించారు. మరి ప్రభుత్వ పెద్దలు ఒప్పించారు. మరి ఈరోజు మనం 11,000 పోస్ట్ని అదనంగా ఒక్కసారి పెంచేసి రెవెన్యూ శాఖ 12-13 వేల మంది ఉద్యోగులు ఉంటే మరి 25,000 ఉద్యోగులు కలిగిన, 1,00,000 కుటుంబ సభ్యులు కలిగిన ఒక గొప్ప ప్రభావవంతమైన శాఖగా మార్చిన ఘనత సార్కే దక్కుతుంది. మరి అలాంటి సార్ని మనం మనస వాచ కర్మణ మనస్ఫూర్తిగా నిజంగా ప్రతి ఇంటి పెద్దన్న, ప్రతి ఇంటి సమస్యను తీర్చే ఒక ఊరి నాయకుడు మన నాయకుడు. నేను తెలిసి నాకు ఇద్దరే మిట్టల్జీ తెలుసు. ఒకటి లక్ష్మీకాంత్ మిట్టల్జీ స్టీల్ టైకూన్, ఇంకోటి నవీన్ మిట్టల్ ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో తెలుగు జనానికి తెలిసిన వ్యక్తి. మరి ఆ వ్యక్తిని ఘనంగా మనం ఈరోజు సార్కి ఇది తాత్కాలిక వీడ్కోలే, ఇది ఫేర్వెల్ పార్టీ కాదు సార్. మీ పట్ల భవిష్యత్తులో కూడా మళ్ళీ మళ్ళీ కలిసి పనిచేసే అవకాశం మాకు వస్తుంది, రావాలి. మీరు మళ్ళీ CCLA chief secretary అవ్వాలి, CCLA post కూడా మీరే తీసుకోవాలి. మరి మాకు మరింత గొప్పగా ఇది చేయాలి. అదే రకంగా ఏ అధికారి కూడా సాధ్యం కాదు. మరి అడిషనల్ కలెక్టర్ క్యాడర్లో స్పెషల్ గ్రేడ్ నుంచి ఇంకొక అత్యున్నత స్థాయి ప్రమోషన్ క్యాడర్ని కూడా సారు తను సారే రాసి సారే గైడ్ చేసి ఒక అధికారి ఏం చేస్తాడంటే టేబుల్ మోస్తే వస్తే సంతకాలు చేస్తాడు. ఇంకో అధికారి చేయకుండా ఉండాలంటే ఎలా నెగిటివ్ చేయాలా, ఏం చేయాలని చేస్తాడు. ఒక అధికారి ఏదో పాజిటివ్ వచ్చింది సంతకం పెడతాడు. కానీ సార్ అలా కాదు, తన దిగువ స్థాయి సిబ్బంది ఫైల్ ఎలా పెట్టాలో గైడ్ చేస్తాడు. మరి ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏ రకమైన లిటిగేషన్ క్రియేట్ చేస్తుంది అది ఇమాజిన్ చేసి అది చేస్తాడు. ఒక GAD ఏ రకమైన క్వశ్చన్స్ రేజ్ చేస్తుంది అది చేస్తాడు. ఒక కన్సల్టెంట్, సీనియర్ కన్సల్టెంట్ ఏం ఇమాజిన్ చేస్తారో అది చేస్తారు. వాళ్ళ దగ్గర తన పరిధి కాకపోయినా ఇది పూర్తిగా మనసు పెట్టి చేస్తారు సారు. మరి తనే నాయకత్వం వహించి చేస్తాడు. ఫైల్ అంటే సంతకం చేసి ఫార్వర్డ్ చేయడం కాదు. ఆ GAD secretaries అయినా, సీనియర్ కన్సల్టెంట్ అయినా, ప్రిన్సిపల్ ఫైనాన్స్ సెక్రటరీ అయినా, ఫైనాన్స్ సెక్రటరీ అయినా సారే ముందు చొరవ తీసుకొని, చనువు తీసుకొని, లచ్చిరెడ్డి గారు నేను మాట్లాడతా, టెన్షన్ పడకండి, నాకు తెలుసు వాళ్ళకి నేను I will make them educate, please నువ్వు డిసప్పాయింట్ కాకు, నేను చూసుకుంటా అని తనంత నాయకత్వం చొరవ తీసుకుని మన డిపార్ట్మెంట్కి నిజంగా చెప్తున్నా, ఆత్మాభిమానం, ఆత్మవంచన లేకుండా ఆత్మగౌరవం మనం కాదు ఉద్యోగులుగా, మన కుటుంబ సభ్యులు కూడా గత 5-6 సంవత్సరాలు మరి అలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు. మరి ఆ సమస్యల నుంచి ఒక ఆత్మగౌరవంతో, ఆత్మాభిమానంతో గొప్పగా కోల్పోయిన అన్ని అధికారాల్ని, అన్ని అధికారుల్ని, మరి గ్రామీణ రెవెన్యూ వ్యవస్థని మనకు గిఫ్ట్గా ఇచ్చిన దేవుడు మన నవీన్ మిట్టల్ సార్. ఒక్కసారి మన కరతాళ ధ్వనులతో మన ప్రేమను చూపించుకుందాం. ఈరోజు సారు ఎగ్జామ్ జీపీ వాళ్ళు స్క్రీనింగ్ ఒక ఫార్మల్ టెస్ట్, వాళ్ళ ఆత్మాభిమానం కోసం ఆత్మగౌరవంతో లచ్చిరెడ్డి గారు they should come with, they should enter our department, they should have a respectable entry, ఒక గౌరవప్రదమైన ఎంట్రీ, ఒక ఫార్మల్ స్క్రీనింగ్ అయ్యింది. మన వాళ్ళు దశాబ్దాల తరబడి 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 25 సంవత్సరాలు అనుభవంతో గొప్పగా పనులు చేసిన అనుభవం ఉంది. ఒక జీపీ వాళ్ళు అంటే వేరే డిపార్ట్మెంట్ అధికారుల కంటే కూడా క్రియాశీలకంగా మరి ఒక ఉప్పెన వచ్చినా, ఉపద్రవం వచ్చినా, సునామీ వచ్చినా, మరి భద్రాచలంలో కానీ గోదావరి కృష్ణానది వరదలు వచ్చినా, మొట్టమొదటి నిలబడే కరోనా వచ్చినా మన బిడ్డలు ప్రజాక్షేత్రంలో మన జీపీఓలు, విఆర్ఓలు, విఆర్ఏలు ఒక రెస్పెక్టబుల్ ఎంట్రీ కోసం నేను అష్యూరెన్స్ ఇస్తా, మళ్ళీ అవకాశం ఇస్తా. ఒక ఫార్మల్ స్క్రీనింగ్ ద్వారా వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఈ రకంగా చెప్పుకుంటా పోతే నిజంగా ఎన్నో ఉన్నాయి. కానీ కోల్పోయిన అన్నీ కూడా ఈరోజు గల్లా ఎగరేసుకొని నేను ఒక ఆర్టీఓ, నేను ఒక జీపీఓ, నేను ఒక తహసీల్దార్ అని చెప్పుకునే ఒక గొప్ప స్థాయిని తిరిగి ఒక తండ్రి లెక్క, దేవుడి లెక్క, రుచికి వరం ఇచ్చే భగవంతుడి లెక్క మనకు అన్ని అవకాశాలు కోల్పోయి మరి అలాంటి సారు మరి తన శేష సర్వీసు జీవితాన్ని మరి గొప్పగా, సార్ ఎప్పటికీ మీ పిల్లలమే, మీ తమ్ముళ్ళమే, మీ చెల్లెలమే, మీ బిడ్డలమే. మీరు రిటైర్ అయిన తర్వాత కూడా మీరంటే మా గుండెల్లో ఉంటారు. నిజంగా sir, I'm one of the person. ఇప్పటికీ ఎన్ఎం సార్ my God అని ఉంటుంది నా మొబైల్ సేవింగ్లో. నేను మొదటి రోజు సేవ్ చేసుకున్నా, ఈ రోజుకి ఎప్పటికీ చేసుకుంటా. నిజంగా కూడా నాకు మనందరికీ దేవుడిలా, ఒక తండ్రిలా మనల్ని బిడ్డల్లా చూసుకున్నాడు. మరి అలాంటి సార్ని మనం ఇక్కడ గొప్ప ఫంక్షన్ హాల్లో చేయొచ్చు, కానీ Chief Commissioner of Land Administration పేరు పలికితేనే చాలా గొప్ప వైబ్రేషన్, మరి గవర్నమెంట్లోనే ఒక మార్క్. అలాంటి ఆఫీసు, అలాంటి కేంద్రం నుంచి సారు త్వరలోనే చీఫ్ సెక్రటరీ అవ్వాలని కోరుకుందాం. ఈ కార్యాలయంలో పనిచేసే ప్రతి దాదాపు 99% చీఫ్ సెక్రటరీ అయ్యారు. మన సార్ త్వరలోనే చీఫ్ సెక్రటరీ అయి అలానే సీసీఎల్ఏ పోస్ట్ కూడా హోల్డ్ చేసి మరి మనకు మరింత గొప్పగా మరి తన సంరక్షణలో తన ఆశీస్సులతో, మరి ప్రోద్బలంతో, మరి ఒక వరం లెక్క మనకు సార్ ఇచ్చేసి మనల్ని కాపాడుకుంటారని ఒక మాట. 4.5 సంవత్సరాలు ఏసీబీ కేసులు ఉంటే సార్ వచ్చిన 27 రోజుల్లోనే 72 మందికి 2 years ఎవరు క్రాస్, 2 years కాకుండా 72 సింగిల్ స్ట్రోక్లో ఏసీబీ కేసులో నన్ను అందరినీ కూడా రీఇన్స్టేట్ చేయించాడు. అలానే ఆయనే మన తరఫున లాయర్ ఏసీబీ అధికారులతో వాదించి 2 years less than అయిన వాళ్ళకు కూడా ఇది మైనర్, ఇది చేయాలండి అని మన వకీలుగా, మన నాయకుడిగా పెద్దన పాత్ర పోషించారు. మరి అలాంటి హృదయం ఆ కుటుంబానికి, సార్కి, వారి పిల్లలకు శ్రేయ జీవితము మరొక్కసారి మా అందరికీ తమరితో కలిసి పనిచేసే అవకాశం దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ సార్కి అన్ని ఆయురారోగ్యాలు, సర్వ అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చిన ఈ కార్యనిర్వాహకులకు ధన్యవాదాలు. Thank you.